నంద్యాల మున్సిపాలిటీలోని 42 వార్డులలో మంజూరైన వివిధ అభివృద్ధి పనులను నిర్వహించేందుకు టెండర్ దక్కించుకున్న కాంట్రాక్టర్లు ఆయా పనులను ప్రారంభించి మరికొన్ని కొంతవరకు చేపట్టి వాటిని పూర్తి చేయకుండా అలసత్వం వహిస్తూ పట్టణ అభివృద్ధి నత్తనడకన సాగుతున్నదని, వీటిపై అనేక మార్లు కౌన్సిల్ సమావేశంలో ఆయా వార్డు కౌన్సిలర్లు సమస్యను విన్నవించినా నేటికి పరిష్కారం కాలేదని కౌన్సిలర్లు అసహనం వ్యక్తం చేశారు. కౌన్సిల్ కాలం కొద్ది నెలల్లో పూర్తి కానున్న నేపథ్యంలో ఇప్పటికైనా మంజూరైన పనులను సంబంధిత కాంట్రాక్టర్ల ద్వారా పూర్తి చేయించేందుకు అధికారులు చర్యలు చేపట్టాలని మున్సిపల్ చైర్పర్సన్ ద్వారా కౌన్సిలర్లు కోరారు. శనివారం మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నిసా అధ్యక్షతన ఇన్ఛార్జి మున్సిపల్ కమిషనర్ వెంకటదాస్ ఆధ్వర్యంలో సాధారణ మున్సిపల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో అజెండాలో పొందుపరిచిన 16 అంశాలను కౌన్సిల్ ఆమోదించడం జరిగింది. నంద్యాల మున్సిపాలిటీ అంటే కేవలం అధికారులు మాత్రమే కాదని ప్రజాప్రతినిధులైన చైర్పర్సన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లని అందరూ పట్టణ అభివృద్ధికి సమిష్టిగా కృషి చేయాలని మున్సిపల్ చైర్పర్సన్ అధికారులను సూచించారు. మంజూరు కాబడిన పనులను పూర్తి చేయని కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్టులో పెట్టాలని మున్సిపల్ చైర్పర్సన్ అధికారులను సూచించారు. అభివృద్ధి పనుల్లో భాగంగా టెండర్లను దక్కించుకున్న కాంట్రాక్టర్లు ఆ పనులను పూర్తి చేయని పక్షంలో వారు చెల్లించిన దారావత్తు వారికి తిరిగి మున్సిపాలిటీ చెల్లించరాదని కోఆప్షన్ సభ్యుడు సలాముల్లా కోరారు. 33వ వార్డులో పైప్ లైన్ పనులను, కల్వర్ట్లను ఏర్పాటు చేయాలని కౌన్సిలర్ మనోరంజని కోరడం జరిగింది. 7వ వార్డులో మున్సిపల్ స్థలాన్ని కబ్జా చేశారని కౌన్సిలర్ కలాం ఆరోపిస్తూ ఆ స్థలాన్ని రీసర్వే చేయించి మున్సిపల్ స్థలాన్ని సంరక్షించాలని అనేక మార్లు కౌన్సిల్లో కోరడం జరిగిందని, వాటిపై చర్యలను అధికారులు తీసుకోవాలని కోరారు. పట్టణంలోని municipal daily market, fruit market కి సంబంధించిన దుకాణాలు శిథిలావస్థలో ఉన్నాయని, వాటిని మరమ్మతులు చేయాలని, లేని పక్షంలో వర్షాకాలంలో అవి కూలి ప్రమాదాలకు దారి తీయవచ్చని వెంటనే చర్యలు తీసుకోవాలని కౌన్సిలర్ సాదిక్ బాషా కోరారు. 42వ వార్డు పరిధిలో మురుగు కాలువలను శుభ్రం చేయాలని కౌన్సిలర్ శిరీష కోరారు. పట్టణంలో చేపడుతున్న పనులను సమీక్షించేందుకు, పురోగతిని తెలుసుకునేందుకు మున్సిపల్ అధికారులు వార్డు విజిట్లను ఏర్పాటు చేయాలని, కౌన్సిలర్ల సలహాలను, సూచనలను స్వీకరించడం ద్వారా పట్టణ అభివృద్ధి సాధ్యమవుతుందని మున్సిపల్ చైర్పర్సన్ పేర్కొన్నారు. 11వ వార్డులో సులభ్ కాంప్లెక్స్లను ఏర్పాటు చేయాలని కౌన్సిలర్ అబ్దుల్ మజీద్ కోరడం జరిగింది. 19వ వార్డులో పైప్ లైన్ ఏర్పాటు చేయాలని గత 6 నెలల నుండి అధికారులను కోరుతున్న పనులను చేపట్టలేదని సమస్య పరిష్కారం చేయాలని కౌన్సిలర్ కోరడం జరిగింది. రైతునగరం గ్రామాన్ని మున్సిపాలిటీలో చేర్చడం జరిగిందని, అయితే ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నాయని, ఇప్పటికీ 4 సంవత్సరాలు పూర్తి కావస్తున్నా స్థానిక వార్డు ప్రజలకు మౌలిక సదుపాయాలను కల్పించేందుకు చర్యలు చేపట్టలేదని, తగు చర్యలు చేపట్టాలని కౌన్సిలర్ చంద్రశేఖర్ రెడ్డి కోరారు. 38వ వార్డు పరిధిలోని వైఎస్ఆర్ నగర్లో ఖాళీ స్థలాలను కబ్జా చేశారని, వాటిని అధికారులు పరిశీలించి కబ్జాదారుల నుండి కాపాడాలని కౌన్సిలర్ తూర్పునాటి సావిత్రమ్మ కోరారు. ఈ విషయంపై ఎంఆర్ఓ దృష్టికి సమస్యను తీసుకువెళ్లామని, త్వరలో పరిష్కారం చేపడతామని చైర్పర్సన్ పేర్కొన్నారు. ప్రార్థనా స్థలాలకు పన్ను మినహాయింపులో భాగంగా మసీదు పన్ను మినహాయించాలని కౌన్సిలర్ పున్నా రాజేశ్వరి కోరడం జరిగింది. 27వ వార్డు పరిధిలో ఏబిఎన్ చర్చి ఆర్చి మధ్య భాగం నుండి రోడ్డును వేయాలని కోఆప్షన్ సభ్యురాలు శోభారాణి కోరారు. నంద్యాల మున్సిపాలిటీలో చేపడుతున్న వివిధ పనుల వివరాలను, ముందస్తు సమాచారాన్ని మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్మన్లకు అలాగే ఆయా వార్డు కౌన్సిలర్లకు తెలియజేయాలని, మున్సిపాలిటీ అంటే కేవలం మున్సిపల్ కమిషనర్, అధికారులు మాత్రమే కాదని, మరోసారి ఇటువంటివి పునరావృతం కారాదని మున్సిపల్ అధికారులను సూచించారు. పట్టణ అభివృద్ధికి మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి కృషి చేయాలని కోరారు. వర్షాకాలం నేపథ్యంలో గాంధీ చౌక్ నుండి శ్రీనివాస సెంటర్ వరకు మురుగు కాలువల నుండి సిల్ట్ తీయించాలని కౌన్సిలర్ అబ్దుల్ మజీద్ కోరారు. అలాగే ఆయా వార్డులలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని కౌన్సిలర్లు కోరారు. ఈ సమావేశంలో మున్సిపల్ వైస్ చైర్మన్ గంగిశెట్టి శ్రీధర్, పాంశావళి, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ వివిధ శాఖలకు చెందిన అధికారులు పాల్గొన్నారు.
శాంక్షన్ చేసినారు. గౌరవనీయులైన మినిస్టర్ గారు కూడా వచ్చి దాన్ని భూమి పూజ చేయడం జరిగింది అధ్యక్ష. కానీ దానికి ఎలాంటి వర్క్ అయితే స్టార్ట్ అవ్వలేదు. ఆల్మోస్ట్ 3 మంత్స్ దాటిపోయింది అధ్యక్ష. పైప్ లైన్ భూమి పూజ చేసి ఆ కాంట్రాక్టర్ ఎలా వర్క్ చేస్తారా చెయ్యరా, క్యాన్సిల్ అయిందా వర్క్ అనేది ఏదో ఒకటి క్లారిఫికేషన్ అడుగుతున్నా అధ్యక్ష.
పిలిపించి అతను అదే ఏదైనా కానీ ఒక పేమెంట్ వస్తే కానీ నేను టేకప్ చేస్తాను అంటున్నాను.
నేనేమంటున్నానంటే పేమెంట్ వస్తే చేస్తామన్నప్పుడు వేసుకునే కూడదు కదా, వేరే వాళ్ళన్నా వేసుకుంటారు. ఇప్పుడు అదే కదా వాళ్ళు అడిగారు.
అదే.
అలాంటప్పుడు వాళ్ళు ఎందుకు వేసుకున్నారు?
టెండర్ వచ్చింది మేడం 10 lakhs కి. వర్క్ ఆర్డర్ ఈ రోజు కౌన్సిల్ అప్రూవల్ అయిపోతేనే వాళ్ళతో చేయిస్తాం madam.
Okay, thank you madam.
అధ్యక్ష, దీంట్లో రెండో సబ్జెక్ట్ అధ్యక్ష, గత కౌన్సిల్ అడిగినప్పుడు రెండో సబ్జెక్ట్ అధ్యక్ష, కాలువ స్థలము హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేయడం అనేది అని పెట్టినారు అధ్యక్ష. ఇవ్వడంలో నాకు ఇచ్చిన దాంట్లో ఎక్కడ పెట్టినారంట అధ్యక్ష ఇది హెచ్చరిక బోర్డు?
ఆల్రెడీ ఏసీపీ గారు, మనము మొత్తము కాల్వ అనేది ఇక్కడనే స్టార్ట్ అయ్యి ఇక్కడనే ఎండ్ అవ్వదు కదండి. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చింది, ఆ మార్కింగ్ ఏంటి అని వేపించమని చెప్పి గత కౌన్సిల్ లో అడిగాము. ఏం చేశారు?
అది మొత్తం కూడా గ్రౌండ్ మీద మనకి వేకెంట్ గానే ఉంది. ఇది ఎవరో ఎంక్రోచ్ చేయబోతున్నారని చెప్తే ఆ పర్టికులర్ ల్యాండ్ లో మనం బోర్డు పెట్టడం జరిగింది.
అలాగే మన మున్సిపాలిటీ సైట్స్ లో కానీ గురించి కానీ రెండో వార్డు వద్దని అడుగుతున్నారు. వెళ్ళొచ్చారా మీరు?
సారీ.
వెళ్ళొచ్చా.
దాన్ని క్లియరింగ్ అవి పెట్టించి క్లియర్ చేయమని చెప్పడం జరిగింది.
మనం క్లీన్ చేసిన తర్వాత మనం కంప్లీట్ మెజర్మెంట్ చేసి ఎంత ఉందని.
ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు క్లీన్ చేసినారమ్మా?
మేడం, అదే ఇంకా సిల్ట్ వర్క్ జరుగుతుంది మేడం. సెకండ్ వార్డ్ లో కూడా లేదు మేడం.
సిల్ట్ వర్క్ కి దీనికి సంబంధం లేదు. ఫస్ట్ దీన్ని కానీ క్లీన్ చేపించేసేయండి.
మేడం.
ఏదన్నా ఉంటే టౌన్ ప్లానింగ్ సెక్షన్ వాళ్ళు, ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు కలిసి అక్కడ క్లియర్ చేపించి అది సర్వే చేపించేసి ఫైల్ లో మన మున్సిపాలిటీ సైట్ లో అది కానీ పొందుపరిచే విధంగా చర్యలు తీసుకోండి. ఏంటో ప్రతి నెల ఇదే సమస్య గురించి 7th ward councillor గారు అడుగుతున్నారు. నాకు నెక్స్ట్ మంత్ కల్లా క్లారిటీ మొత్తం రావాలి. ఎక్కడి నుంచి ఎక్కడ ఉందో మార్కింగ్ వేసేయాల్సి ఉంటుంది చూడండి. అది మీరే చేస్తారా ఇంకా వేరే వాళ్ళని కానీ సాయం తీసుకుంటారా అనేది చూసుకోండి.
అధ్యక్ష, మన డైలీ మార్కెట్, ఓల్డ్ మార్కెట్ రూములు విపరీతమైన ఈ పరిస్థితుల్లో ఉన్నాయి.
ఓల్డ్ ఫ్రూట్ మార్కెట్ లో రూములు ఈ పరిస్థితిలో ఉన్నాయి. గతంలో కూడా మేము ఒకసారి పోయి అంతా చూసినాము. దానికి డిమాలిషన్ చేయాలి కూడా అన్నాము. ఎవరికి పంపించి టెస్టింగ్ పంపిస్తామన్నాం. అలా కింద ఒక మనిషి మీద పడింది కూడా తెలుసు. ఇంతవరకు కూడా దీని పరిస్థితి లేదు. ఏమైనా అయినాయి శిలాపులు. దీనికి ఇంతకు ముందు నుంచి ఏం ఆలోచన అర్థం లేదు.
ఆల్రెడీ దీనికి నోటీసులు ఇచ్చి
చాలా మంది ప్రజలు మార్కెట్లో తిరుగుతారు. వాళ్ళ పరిస్థితి ఏమైతుందని కూడా ఆలోచన లేదు అధికారులకు. రెవెన్యూ వస్తే చాలు, మనకు బాడిగలు వస్తే చాలు. ఈ పరిస్థితుల్లో ఉన్నాయి రూములు. డైలీ ఫ్రూట్ మార్కెట్ అంటే వేల మంది తిరుగుతుంటారు మార్కెట్లో. దీని గురించి ఏం ఆలోచన చేస్తారో అధ్యక్ష, మీరే ఆలోచన చేయండి. ప్రజలు ఇబ్బంది పడకుండా ఈ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఏదైనా జరిగితే ఈ కౌన్సిలింగ్ కాదు, ఈ నంద్యాలకే చెడ్డ పేరు వస్తుంది.
మార్కెట్కి సంబంధించి మనం ఆల్రెడీ ఇది వరకే కౌన్సిల్లో డిపిఆర్ కూడా తయారు చేయడానికి మనం ప్రపోజల్ కూడా తీసుకున్నాం మేడం. మీరు ఇచ్చారు, కౌన్సిల్లో ఆమోదించారు. దానికి సంబంధించి కన్సల్టెన్సీ వారిని పిలిపించాము. అక్కడ డిపిఆర్ తయారు చేసి మనం గుడ్ will action base మీద మనం ముందుకెళ్ళాలని.
అవునండి, దానికన్నా ముందు ఇప్పుడు వర్షాకాలంలో ఇరిగి పడకుండా అంతవరకు మనం అంతా చేసే ప్రాసెస్ నెల కానివ్వండి, 2 నెలలు కానివ్వండి, దానికన్నా మధ్యలో ఎవరికన్నా ఏమన్నా జరిగితే ఎలా అని గౌరవ సభ్యులు అడుగుతున్నారు.
ఎలా పరిస్థితి?
అక్కడ వాళ్ళని ఖాళీ చేయించడమా ఏంటి అనేది మనం వెళ్ళి విజిట్ చేయాలి కదా.
మేము ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటాం మేడం.
మీరు తక్షణమే అక్కడ వెళ్ళి విజిట్ చేసి అక్కడ ఏం చేయగలుగుతాం అనేది ముందు యాక్షన్ తీసుకోండి.
ఓకే, నోటీసులు పెడతాం మేడం.
మా వార్డులో బయటపేటలో కాలువలు తీయడం లేదు అధ్యక్ష. ఎన్నిసార్లు చెప్పినా వర్కర్లు లేరు అంటున్నారు. కొంచెం చర్యలు తీసుకో.
అక్కడ ఉన్న 3-4 వార్డులు కలిపేసి ఒక వార్డు పంపించేసి క్లీనింగ్ చేయించండి. గతంలో కానీ మనం చేసే వాళ్ళ మంచిగా కానీ రిజల్ట్స్ వచ్చాయి. మళ్ళీ దాని తర్వాత ఎందుకో వదిలేయడం జరిగింది. కానీ అలా కాకుండా ఒక రోజు ఈ వార్డు, ఒక రోజు ఆ వార్డు పెట్టుకున్నప్పుడు 2 వార్డులు 3 వార్డులు వర్కర్స్ వచ్చి ఒకే చోట పనిచేసేటట్టు చూడండి.
నెలకు ఒకసారి
42వ వార్డులో నలుగురు వర్కర్లు ఉండడం వల్ల కొద్దిగా ప్రాబ్లం అవుతుంది మేడం, తీపిస్తాం.
వార్డ్ విజిట్లు పెట్టించండి. ఎందుకు వార్డు విజిట్లు పెట్టించట్లేదు? అక్కడ వార్డులోకి వెళ్తే కదా మనకు ఎలా ఉంది, వర్కర్స్ సరిగ్గా చేస్తున్నారా లేదంటే అధికారులు సరిగ్గా ఉన్నారా లేదా అని చెప్పి తెలిసేది. వార్డ్ విజిట్ పెట్టించండి, తప్పకుండా మేము వార్డుకు వస్తాము, ఎలా ఉన్నాయో చూస్తాము.
పబ్లిక్ టాయిలెట్స్ గురించి చెప్తున్నా అధ్యక్ష. ఒకసారి మీరైనా రండి, డిపార్ట్మెంట్ కన్నా పిలుచుకురండి.
సులభ్ కాంప్లెక్స్ కి 11th ward అంటే అక్కడ స్కూల్స్ ఉన్నాయి అని జరిగింది అండి. కానీ
ఎదురుగా ఇప్పుడు కాంప్లెక్స్ ఉంది మేడం, మున్సిపల్ కాంప్లెక్స్. మాది మున్సిపల్ కాంప్లెక్స్ ఉంది. రోడ్ల మీద చాలా పెట్టినారు కదా.
10th వార్డులోకి వచ్చేదే ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, ఆ కాంప్లెక్స్ లోనే వీలైనంత వరకు, ఎందుకంటే మన మున్సిపాలిటీ కాంప్లెక్స్ ఉంది కాబట్టి అక్కడనే ప్లాన్ చేద్దాం.
ఏమంటే ఒకసారి పంపండి ఆఫీసర్లు, చూపిస్తాను నేను.
ఈ రోజే వస్తారు.
అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళకే చెప్తారు ప్రాబ్లమ్స్ ఏముందని.
Town planning section and engineering section వాళ్ళు ఇద్దరు కలిసి అక్కడికి వెళ్ళండి.
బైమెస్టిక్ రోడ్ వైండింగ్ చెప్పినాం కదా, అది ఎంతవరకు వచ్చింది?
మీరు ఒక లెటర్ పెట్టమని చెప్పడం జరిగిందండి.
ఆ లెటర్ తయారు చేస్తున్నాం మేడం. మీరు ఎంతవరకు వచ్చిందని చెప్తే
ఇచ్చేసేయండి. ఇచ్చేసేస్తే నేను ఇది ఆల్రెడీ ఆర్డిపి చేయాల్సి ఉంటుందండి రోడ్ వైండింగ్ కి. అదొకసారి మనం కౌన్సిల్ దృష్టికి కానీ తీసుకొచ్చి చేయిస్తాను. మీరు ఒక లెటర్ అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరెవరికి ఏమున్నాయి ఇప్పించేసేయండి.
చేపిస్తున్నాం, అది ఎంత రెడీ.
అధ్యక్ష, మా వార్డులో ఇప్పుడు వాటర్ ప్రాబ్లం ఉంది అని ఆ రోజు భూమి పూజ చేసినాం కదా ఎంపీ.
పైప్ లైన్
ఇంతవరకు దాన్ని స్టార్ట్ చేయలేదు, ఏం చేయలేదు. మాకు వార్డులో నీళ్ళ ప్రాబ్లం బాగుంది కదా, పోయిన ఎండాకాలం కూడా చాలా ఇబ్బంది పడినారు కదా మేడం. అది ఎవరికైనా ఇచ్చినారా? ఇంకా ఇచ్చి ఏం మొదలు పెట్టలేదా అది?
వాటర్ పైప్ లైన్ ఉంది అండి. అసలు మొత్తం మనం గతంలో భూమి పూజలు చేసి ఇంకా స్టార్ట్ కానిటివి రీజన్స్ ఏమున్నాయి ఏంటి అనేది స్టార్ట్ చేస్తారా లేదా అనేది కాంట్రాక్టర్స్ తో ఒక మీటింగ్ అరేంజ్ చేయించేసి ఈ నెక్స్ట్ వీక్ లో కంపల్సరీ పెట్టేసారు.
నోట్ చేస్తాను తప్పకుండా మేడం, పెట్టేస్తాను.
సచివాలయాన్ని కూడా రెంట్ వేయడం లేదు మేడం. అది 5 నెలలు 6 నెలలు అయినా కానీ
రెంట్లు ఆల్రెడీ పెట్టడం జరిగిందండి.
5-6 నెలలు అవుతా ఉంది.
కాకపోతే మనకు గవర్నమెంట్ 1 ఇయర్ నుంచి అమౌంట్ పడక నిధి పోర్టల్ కింద మార్చడం జరిగింది. కమిషనర్ గారు 9వ తేదీ వరకు నాకు తెలిసి లీవ్ పెట్టుకున్నట్టున్నారు. వచ్చిన తర్వాత ఆ నిధి పోర్టల్ ప్రాసెస్ ఎట్లుంటుంది అవన్నీ ఒకసారి చెక్ చేసి మనకి ఏదైతే రెంట్ గానీ కరెంటు బిల్లులు గానీ బిల్స్ కానీ వేసామో అవన్నీ మళ్ళీ రిటర్న్ అయ్యాయి. పెట్టడానికి ఇప్పుడు ప్రెసెంట్ మనకు ఆప్షన్ లేక నిధి పోర్టల్ ఓపెన్ ఉంది కానీ కమిషనర్ గారు ఉండాలంట. 9వ తేదీ వచ్చిన తర్వాత ఏవైతే బిల్లులు మనకు వెనక్కి వచ్చాయో ఫస్ట్ ప్రయారిటీ కింద వాళ్ళని వేపించే విధంగా చర్యలు అయితే తీసుకుంటామని అకౌంట్ సెక్షన్ వాళ్ళు చెప్పడం జరిగింది.
అది కొంచెం క్లీన్.
అధ్యక్ష, 22వ వార్డు అనేది చాలా పెద్ద ఏరియా. పంచాయతీ నుంచి మాది మున్సిపాలిటీకి మెర్జ్ చేశారు. ఇప్పటికి 4 ఇయర్స్ దాటిపోయింది. వాటర్ అనేది చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పటికి పైప్ లైన్లు అయితే వేశారు, దానికి నీళ్లు అయితే సప్లై ఇవ్వలేదు. ఇప్పటికి 2 ఏళ్ళు దాటిపోయింది పైప్ లైన్లు వేసి. ఇది నేను చాలాసార్లు చెప్తానే ఉన్నాను.
అది
నేను.
అక్కడ యాక్చువల్ గా సంపు దగ్గర నుంచి మనం ఇప్పుడైతే ఏదైతే గౌరవ సభ్యులు అడుగుతున్నారో ఆ పైప్ లైన్ 6 ఇంచెస్ లైన్ వేశారో అక్కడికి దాదాపు 300 మీటర్స్ ఉంది మేడం. అక్కడ ఎగ్జిస్టింగ్ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళది 3 ఇంచెస్ పైప్ లైన్ కవర్ అయింది మేడం. మనం అక్కడ పంపింగ్ స్టార్ట్ చేస్తే 3 ఇంచెస్ లో నుంచి వాటర్ వచ్చి ఇప్పుడు కొత్తగా వేసిన 6 ఇంచెస్ పైప్ లైన్ లోకి వెళ్తే యాక్చువల్ గా ప్రెజర్ డౌన్ అయిపోయి మామూలుగా ఉన్న 3 ఇంచెస్ పైప్ లైన్ లో ఇప్పుడు ఏదైతే సర్వీస్ చేస్తా ఉందో ఆ సర్వీస్ చేసేదానికి కూడా ఇందులో పోయిన తర్వాత ప్రెజర్ డౌన్ అయ్యి వాళ్ళకి ట్యాప్లకు వాటర్ రావు మేడం. అదే విషయమే గౌరవ సభ్యులు చెప్పాను. గౌరవ సభ్యులు ఏమంటున్నారంటే మేము మధ్యలో వాల్స్ వేసుకొని కానీ మాకు ఉన్న గడ్డికి కానీ నీళ్ళు ఇచ్చేయండి సార్ అంటున్నారు. కాబట్టి అది ఒకసారి ఒక కనెక్షన్ చేసి ఒక వీధికి వదిలి చూపిస్తాం మేడం. ఆయన గౌరవ సభ్యులుగా చెప్పిన దానికి ట్రయల్ చేస్తాం.
చూడండి ఒకసారి చూసి ఎందుకంటే మళ్ళీ ఎక్కువ రోజు ఉండడం వల్ల గౌరవ సభ్యులు చెప్పినట్టు పైపులు అనేది డ్యామేజ్ అవ్వడానికి ఆస్కారం ఉంది కాబట్టి
ట్రై చేసి
కబ్జాలకు గురైన మీ దృష్టికి తీసుకొచ్చడం జరిగింది అధ్యక్ష. మీరు ఏమాత్రం దాన్ని ఎంక్వైరీ చేసినారు, ఏం కథ ఇక్కడి వరకు?
ఆల్రెడీ అది చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారికి లెటర్ పెట్టడము, అది గౌరవ కౌన్సిల్ సభ్యులు మీ దృష్టికి కానీ తీసుకురావడం జరిగిందండి. నిన్ననే మీకు కానీ ఆ లెటర్ సంబంధించిన డీటెయిల్స్ కానీ ఇవ్వడం జరిగింది.
ఎంఆర్ఓ గారు
ఎంఆర్ఓ గారు లీవ్ లో ఉన్నాను, నేను వచ్చిన తర్వాత మాట్లాడతానని చెప్పారు. సిక్ లీవ్ లో ఉన్నానని చెప్పడం జరిగింది. అది మీ ఆధ్వర్యంలోనే కానీ నిన్న ఫోన్ కానీ చేయడం జరిగింది. చెప్పండి ఎస్పీ.
కూడా లేఅవుట్ ఉంది, ఎన్ని ప్లేసులు కబ్జాలకు గురైనాయి, ఒక్క సెంటు కూడా లాస్ట్ కు మిగలదు అధ్యక్ష. రాబోయే రోజులలో ఒక స్కూల్ కట్టాలన్నా, గుడి కట్టాలన్నా, ఆఫీసులు కట్టాలన్నా ఏముండవు అధ్యక్ష. కన్నగా నాటి పెట్టింటారు అప్పటికెల్లా.
ఓకే అండి.
ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకొని దాన్ని ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి మాకు రిప్లై ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం అధ్యక్ష.
ఏసీపీ గారు, ఏసీపీ
గతంలో మనం మాట్లాడుకున్నప్పుడు వెంటనే ఆ ప్రాంతానికి వెళ్ళి వెరిఫై చేయడం జరిగింది మేడం. అక్కడ జరిగినప్పుడు అక్కడ కొన్ని షెడ్లు వేస్తున్నారు. ఆ షెడ్లు వేసిన కూడా ఏంటంటే టిడ్కో లేఅవుట్ దాటి, సారీ, అక్కడ ఉన్న వైఎస్ఆర్ నగర్ లేఅవుట్ దాటి కొద్దిగా ముందుకు వెళ్ళాక ఖాళీ స్థలం ఉంది. అది మన సర్వేయర్ గారు మేము అక్కడ ఉన్న ప్లానింగ్ సెక్రటరీ టీపీఎస్ తో పాటు వెళ్ళి చూస్తే ఆ బంకులో ఉన్న వాళ్ళు ఏమంటారంటే ఇదంతా కూడా లేఅవుట్ స్థలం కాదు, ఖాళీ స్థలము, దీనికి మాకు గవర్నమెంట్ వాళ్ళు పట్టాలు ఇచ్చారని చెప్పారు మేడం.
సెంటర్ లో వైఎస్ నగర్ లో సెంటర్ లో కూడా ఉన్నాయి సార్.
అదే మేడం, అదే
సెంటర్ లో కూడా సెట్లు వేసినాయి, కూడా లేఅవుట్ లో కూడా సెట్లు వేసినారు. 10 సెంట్లు 20 సెంట్లు కబ్జాలకు గురైంది. నువ్వు రా నేను చూపిస్తా, నేను తోలుకపోయి ఎంక్వైరీ నువ్వు రా నేను చూపిస్తా నీకు, ఎక్కడెక్కడ ఎన్ని ప్లాట్లు కబ్జా చేసినవన్నీ చూపిస్తా.
అలాగే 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 మేడం. అంటే మీరు
మీరు ఒక్కసారి టైం తీసుకొని రండి సార్, ఏం పని నేను వస్తా.
తప్పకుండా మేడం. అంటే గతంలో మీరు చెప్పిన ఆ యొక్క ఇష్యూ గురించి అయితే చేస్తాం.
మీరు ఒక్కరే పోతే అట్లే చెప్తారు సార్. నేను చెప్తా ఎవరు పట్టాలు ఇచ్చినారు, ఎవరు పట్టాలు ఏంది, ఎవరు ఖాళీ ప్లేస్ ఏమిది, కూడా లేవుట్ ఏమిది.
కాదండి, గౌరవ సభ్యులు కదా కంప్లైంట్ తప్పకుండా అండి.
ఒకసారి మిమ్మల్ని కలిసి
ఓకే
ఇంకొకటి అధ్యక్ష, కరుణామయ స్కూల్ రోడ్ లో మీరు మొన్న భూమి పూజ చేసి 3 నెలలు అయింది అధ్యక్ష. రేపు స్కూల్ కూడా ఓపెన్ అయితే ఆ రోడ్డు వేయడం లేదని ఆ ప్రజలు నా దగ్గరకు వచ్చి అడుగుతున్నారు అధ్యక్ష.
అవునండి, నిన్ననే కాంట్రాక్టర్ తో గాని మాట్లాడడము, మీ ముందనే కాంట్రాక్టర్ తో మాట్లాడితే కారు ఫ్రాక్చర్ అయ్యింది, అదైనా వెంటనే నేను కొద్దిగా రికవరీ అయితానే వస్తాను ఒక 10 డేస్ లోపల అని చెప్పి చెప్పడం జరిగింది.
అధ్యక్ష, ఇది మా వార్డులో మసీదుకు సంబంధించి పన్ను మినహాయింపుకు సంబంధించి లాస్ట్ టైం కౌన్సిల్లో కూడా నేను అడగడం జరిగింది. ఇది అధ్యక్ష, 2 అసెస్మెంట్లు నంబర్లు కలిగినటువంటి ఇళ్లను మసీదుగా చేసుకొని అక్కడ ప్రార్థనలు చేసుకుంటూ ఉన్నారు. ఎప్పటి నుండి అంటే 2013 నుండి కూడా. 2016లో మరి అక్కడ అప్పటి మంత్రివర్యులు శిల్పామోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు వారిని కోరడం జరిగింది ఆ పన్ను మినహాయింపు ఇవ్వమని. అదే విధంగా ఆ సంవత్సరంలోనే 2016లోనే కౌన్సిల్ కు కూడా ఈ అంశాన్ని తీసుకురావడం జరిగింది. అప్పుడు ఆ అంశము ఆమోదించడం కూడా జరిగింది. అందుకు సంబంధించినటువంటి ఎంసీఆర్ అధ్యక్ష ఇది.
మరి ఆ రోజు నుంచి కూడా పన్ను అయితే వాళ్ళకి రావట్లేదు. ఈ మధ్య జస్ట్ కొన్ని మంత్స్ కిందట ఈ మధ్య 4,40,000 ఒకటేసారి ఇంత అమౌంట్ మసీదుకు పన్ను వేయటం జరిగింది. మరి ఇన్ని సంవత్సరాల నుండి ఎందుకు ఇవ్వలేదు రిటర్న్ గా వారికి? మేమేమనుకుంటున్నామంటే అది ఆల్రెడీ కౌన్సిల్ కి వచ్చింది, ఆమోదించబడింది కాబట్టి ఇది ఓకే అయింది, ఇప్పటి వరకు పన్ను రావట్లేదని అది మేము అనుకుంటున్నాం. మళ్ళీ ఇప్పుడైతే ఏ విధంగా తీసుకొచ్చారు అధ్యక్ష పన్ను?
రెవెన్యూ ఆఫీసర్ ఎవరు లేక అది మొత్తం ఆన్లైన్ లోనే అప్పట్లోనే గతం 16-17లోనే అది ఎలాంటే మసీద్ అనేది అది ఇండ్ల పేరు మీద ఉంటుంది మేడం. ఆ ఇండ్లు వ్యక్తుల పేరు మీద ఉంటాయి కాబట్టి గతంలో తీర్మానం చేశారు, తప్పుగా తీర్మానం చేశారు. ఎలాంటే మసీదు పరం పైన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కానీ ఇంకోటి కానీ ఆన్లైన్ లో చేసిన తర్వాతనే ఇది అదే మేడం గారితో కూడా డిస్కషన్ చేసినాము. ఆ టైటిల్ ట్రాన్స్ఫర్ చేసి తర్వాత మేము డిఎంఏ గారికి ఆ కౌన్సిల్ రిజల్యూషన్ పంపాలి. ఆ 4,24,000 మనము వ్యక్తుల పేరు మీద ఉంటే చేసే కాదు, మసీదు పైన పూర్తి ట్రాన్స్ఫర్ కావాలి మేడం. ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ అవుతుందో అప్పుడు మాత్రమే ఎగ్జామ్షన్ వస్తుంది.
ఆ వార్డులలో కొంచెము చూసి ఇప్పుడు స్కూళ్ళు తెరిచే టైం అధ్యక్ష, జూన్ నుంచి వర్షాలు ముందే, మనం పోయిన సంవత్సరం అంటే జూన్ నెలాఖరు నుంచి వర్షాలు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు అట్లా కాదు అధ్యక్ష, ముందు నుంచే స్టార్ట్ అయినాయి కాబట్టి మా వార్డులో స్కూళ్ళు శ్రీలక్ష్మి స్కూలు, శాంతినికేతన్ స్కూళ్ళు ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష. ఆ రోడ్లు కాలువలు కొంచెం నిన్న చిన్న వర్షానికే రోడ్డు ఎక్కి కాలువలు ఎక్కి పారుతున్నాయి. అక్కడ టెంపుల్స్ ఉన్నాయి, గుళ్ళు కూడా. ఆ రోడ్ల మీద అంతా మురికి నీళ్ళు వస్తుంటే గుళ్ళకు పోవడానికి కూడా కష్టం అవుతుంది అధ్యక్ష. కాలువలు కొంచెం బాగా తీపిచ్చండి.
27వ వార్డుకు సంబంధించి ఏబిఎం చర్చి దగ్గర నుండి ఇట్లా మనకు రోడ్డు శాంక్షన్ అయింది అధ్యక్ష. 15 అడుగుల రోడ్డు వేస్తున్నారు. బట్ రిక్వెస్ట్ ఏమంటే అక్కడ చర్చి వాళ్ళకి సంబంధించి చర్చి ప్రజలు కానీ ఆ చుట్టూ సరౌండింగ్ ప్రజలు రిక్వెస్ట్ చేయడం ఏమంటే, అంటే వాళ్ళు ఆర్చి ఇట్లా రౌండ్ ఉండగానే వాళ్ళు ఆర్చి మధ్యలో రోడ్డు వేయకుండా సైడ్ కి వేస్తున్నారు అధ్యక్ష. సైడ్ కి వేయడం ఓకే, 15 అడుగుల రోడ్డును వాళ్ళు రిక్వెస్ట్ చేయడం అంటే మధ్యలోకి ఏమన్నా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. బట్ ఇక్కడ ఓనర్స్ ని మనం రిక్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఓనర్స్ సంబంధించి గౌరవ సభ్యులు తమీమ్ అన్న గారు ఉన్నారు కాబట్టి అన్న if possible please కొంచెం కన్సిడర్ చేయండి. ఎందుకంటే ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటది అధ్యక్ష. రైల్వే స్టేషన్ నుంచి కానీ ఇటు సాయిబాబా నగర్ నుంచి దేవనగర్ లేక శ్యామ్ బీసీ కాలనీ ప్రజలంతా చాలా ఎక్కువ వస్తుంటారు. అది అట్లా చివర వేయడం చూస్తే అది బాగాలేదు అధ్యక్ష. 17 రోడ్డును ఆర్చికి మధ్యలో వేయాలని అక్కడ ప్రజల రిక్వెస్ట్ ని నేను మీ ముందర పెడుతున్నా. మీరు అధికారులు కొంచెం ఓనర్స్ చొరవ తీసుకొని దయచేసి అది చేయాలని కోరుతున్నాను.
తప్పకుండా ఓనర్స్ తో ఒకసారి మాట్లాడు.
ఇంకా ఏమడుగుతున్నారంటే ఆర్చ్ మధ్యలో నుంచి చేయండి అంటున్నారు. ఆర్చ్ ఇల్లీగల్ గా కట్టినారు కదండి, అవునా కదా? ఆర్చ్ ఇల్లీగల్ గా కదా. ఆ రోజే మేము ఆర్చ్నే ఆపేసినాం. ఆర్చ్ని ఆపేస్తే తర్వాత మళ్ళీ వాళ్ళు 4-5 టైమ్స్ వచ్చి రిక్వెస్ట్ చేస్తే సరే పోనీలే మా చర్చ్ దూరం ఉంది కనిపించట్లేదు విజిబుల్ లేదంటే సరేలే పోనీలే అండి మేము పర్మిషన్ ఇచ్చినాం, ఆర్చ్ కట్టినారు. ఇప్పుడు అక్కడ ఉన్న పర్మిషన్ 15 ఫీట్కి అధ్యక్ష అక్కడ ఉన్న పర్మిషన్. కానీ మేము ఏసీపీ గారిని అడిగితే సరే ఇంకొక 5 అడుగులు ఎక్స్ట్రా ఇస్తాం పోండి, 5 అడుగులు, ఒకటి కాదు రెండు కాదమ్మా 300 ఫీటు.
5 అడుగులు ఎక్స్ట్రా ఇస్తామంటే 20 ఫీట్.
ఇప్పుడు కూడా రిక్వెస్ట్ అయినా if possible అంతే.
కరెక్ట్ కరెక్ట్ చెప్తున్నాను, క్లారిటీ ఇస్తున్నా.
లేదులేండి, చెప్తున్నారు. ఏదన్నా ఉంటే
అదే అక్క, I'm giving clarity.
Okay, thank
అదే 20 అడుగులకి మనం వేసుకోండి అని ఏసీపీ గారికి చెప్పినాము, కమిషనర్ గారికి కూడా చెప్పినాం. సరే, మన ఫీల్డ్ లో వెళ్ళినారు, 20 కాదు 21 అడుగు వేసినారు, సరే ఉండాలి వేసుకోండి అని చెప్పాం. కానీ మేమేం చెప్తున్నామంటే అధ్యక్ష, ఓల్డ్ మాస్టర్ ప్లాన్ లో ఎంత ఉందో ఇప్పుడు న్యూ మాస్టర్ ప్లాన్ లో ఏదో పంపించారు తీర్మానం చేసి. ఇన్ కేస్ ఆ మాస్టర్ ప్లాన్ లో షో చేస్తే దాంట్లో ఉన్న ప్రకారంగా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఏం అధ్యక్ష, మేము ఇవ్వమని అడగట్లే. ఎప్పుడు ఇప్పుడే కాదు అధ్యక్ష, లే అదే కరెక్ట్ అధ్యక్ష, క్లారిటీ ఇద్దాం టోటల్ గా.
లేదండి, నేను ఒకసారి ఇద్దరు రిక్వెస్ట్ చేసి ఒకసారి పరిశీలించి.
ఎందుకంటే మా కుటుంబం గురించి కూడా చెప్పాలి కదా అధ్యక్ష. మీరు రిక్వెస్ట్ చేసిన దానికి మేము ఖచ్చితంగా దాన్ని కన్సిడర్ చేస్తాం. బట్ ఈ విధంగా అదే కాదక్క, ఈ నంద్యాల కోసం 72 ఎకరాలు ఇచ్చాము అధ్యక్ష.
you, thank you. తెలుసు అన్న, అందరికి తెలుసు.
చెప్తున్నాము, షుగర్ ఫ్యాక్టరీకి ఏ కుటుంబందైనా ఒకసారి ఎక్వైర్ చేస్తారు అధ్యక్ష.
అందుకే ఇప్పుడు కూడా కొంచెం రిక్వెస్ట్.
కానీ మేము షుగర్ ఫ్యాక్టరీకి 30 ఎకరాలు ఇచ్చినాము, 32 ఎకరాలు ఇచ్చాం. వైఎస్ నగర్కి 25 ఎకరాలు ఇచ్చాం. నవమన్ నగర్కి రోడ్ల కోసం 5 ఎకరాలు ఇచ్చాం. మా ఇంటి ముందర ఉన్న స్థలం ఫ్రీ ఆఫ్ కాస్ట్ అధ్యక్ష. కొన్ని దానిలకి అమౌంట్ ఇచ్చినారు, కొన్ని ఫ్రీగా వదిలినాం అధ్యక్ష. ఎందుకంటే నంద్యాల డెవలప్మెంట్ కోసం. ఇది కూడా ఏం చెప్తున్నామంటే అధ్యక్ష, మాస్టర్ ప్లాన్ లో షో చేయండి. షో చేస్తే డెఫినెట్లీ అధ్యక్ష మేము ఆలోచన చేస్తాం అధ్యక్ష దాని గురించి.
తప్పకుండా అండి, ఇద్దరు మీరు చెప్పినట్టుగానే మాస్టర్ పాసిబుల్ అయితే తప్పకుండా అట్లా వేపించడానికి వస్తుంది.
ఓకే.
అదేంటి అనేది నేను టౌన్ ప్లానింగ్ సెక్షన్ వాళ్ళతో, ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళతో మాట్లాడతానండి.
మా వార్డు 8వ వార్డు అధ్యక్ష. పోయిన కౌన్సిల్లో లేడీస్ టాయిలెట్స్ కోసము కాంపౌండ్ వాల్ కట్టమని చెప్పినాను. కౌన్సిల్లో కూడా శాంక్షన్ చేయడం జరిగింది. త్వరగా వేయండి అధ్యక్ష. ఫెన్సింగ్ కూడా వేయాలని మీ ద్వారా నేను కమిషనర్ సార్ గారిని అడుగుతున్నాను. నెక్స్ట్ దానికి సర్వే చేయడం కోసం టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఇంతవరకు సర్వే రిపోర్ట్ కూడా మన ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళకు రిపోర్ట్ చేయలేదు. దాన్ని కూడా కొంచెం త్వరగా చేయాలని చెప్తున్నాను అధ్యక్ష. రెండో విషయం వచ్చేసి జనవరికి స్టార్ట్ చేసినారు రోడ్ అయితే శాంక్షన్ చేయడం జరిగింది. 5 మంత్స్ అయింది అధ్యక్ష, స్టార్ట్ మొదలు పెట్టినారు. త్వరగా వేయాలని, దాన్ని కూడా కంప్లీట్ చేయాలని, ఎందుకంటే వచ్చేది బక్రీద్ 5-6 మంత్స్ అవుతుంది అధ్యక్ష.
ఆల్రెడీ స్టార్ట్ చేశారు కదా.
స్టార్ట్ చేసినారు, వర్షాలు పడుతున్నాయి, ఇంకా జూన్ నెల స్టార్ట్ అవుతుంది, వర్షాలు ఎక్కువ పడతాయి. దాన్ని కంప్లీట్ గా త్వరగా కంప్లీట్ చేయాలని మీ ద్వారా నేను అడుగుతున్నాను అధ్యక్ష.
ఓకే అండి, నేను
గాంధీ చౌక్ నుంచి శ్రీనివాస వరకు 2017లో రోడ్ వైడనింగ్ అయింది. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ అది పెద్ద కాలువ ఉంది, షీల్డ్ ఇంతవరకు తీరదు అధ్యక్ష. అది గాంధీ చౌక్ నుంచి శ్రీనివాస వరకు
ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఎవరు వస్తారమ్మా? ఏ ఎవరు?
2017లో రోడ్ వైడనింగ్ అధ్యక్ష. అప్పటి నుంచి ఒకసారి కూడా 8 ఇయర్స్ అయింది, ఇంతవరకు ఒకసారి కూడా ఇప్పుడు వర్షాకాలం వస్తే నీళ్ళన్నీ రోడ్ల మీదకి వస్తాయి అధ్యక్ష.
ఏ ఎవరమ్మా? 10వ వార్డు డి గారు
ముందే చూసుకుంటే బాగుంటుంది.
ఆ ప్లేస్ కూడా చేపిస్తామని చెప్తున్నాం మేడం.
చూసారంట.
అవును, చూశారు.
అది కంప్లీట్ మీ వార్డు నుంచి కంప్లీట్ అయ్యి వెళ్ళక ముందే మీరు మరొకసారి చొరవ తీసుకొని డీ గారిని పిలుచుకుని అది క్లియర్ చేసుకోవాల్సింది.
దానికి అడిషనల్ ఫండ్స్ రిక్వైర్మెంట్ ఈ కౌన్సిల్ కూడా పెట్టాం మేడం, అప్రూవల్ తీసుకున్నాం, చేసేస్తాం మేడం.
ఓకే అండి, ఓకే.
Thank you.